నమస్తే, మీరు చూస్తున్నారు villagevisheshalu. నేను మీ buchireddy. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో ప్రధానమైనవి హైదరాబాద్, సికింద్రాబాద్, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల మరియు యొక్క రద్దీని రద్దీ భారాన్ని తగ్గించడానికి ఈ యొక్క నాలుగవ సెంట్రల్ రైల్వే స్టేషన్గా ఈ యొక్క cherlapallyని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమంలో ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
cherlapally రైల్వే టెర్మినల్కు సిహెచ్జెడ్ కోడ్ ఇవ్వడం జరిగింది. భారతీయ రైల్వేలు ప్రపంచ స్థాయిలో రైల్వే terminal నిర్మించ తలపెట్టిన గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులో cherlapally రైల్వే terminal ఒకటి. ఈ cherlapally రైల్వే terminal అద్భుతంగా విశాలంగా తయారు చేయడం వల్ల దీనికి చుట్టుపక్కల ఉన్నటువంటి కుషాయిగూడ, మౌలాలి, దమ్మాయిగూడ, రాంపల్లి, ఘట్కేసర్, ఈ cherlapally ప్రయాణికులకే కాకుండా పారిశ్రామిక వాడలకు వస్తు సామాగ్రిని చేరవేయడానికి అందుబాటులో ఈ cherlapally రైల్వే terminal నుండి ప్రయాణికులకు T S R T C, auto rickshaw, Ola, Uber, Rapido వాహనాల సేవలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. ఈ స్టేషన్లో తొమ్మిది ప్లాట్ఫామ్స్తో ఆరు బుకింగ్ కౌంటర్లతో, చెప్పాలంటే అన్ని సౌకర్యాలతో, ఆధునిక డిజైన్లతో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. cherlapally రైల్వే terminal పూర్తి మొత్తాన్ని అణువణువున సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. cherlapally terminal తూర్పు దిశలో ఉండి ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరలో ఉండడం వల్ల ప్రయాణికులకు చాలా సులభంగా ఉంటుంది. cherlapally రైల్వే టెర్మినల్లో ప్రయాణికులకు విశాలంగా మొత్తం ఏడు లిఫ్టులు, ఆరు ఎస్కలేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. cherlapally రైల్వే టెర్మినల్లో ఎన్నో విషయాలు, అద్భుతాలు చేయడం జరిగింది. వాటిలో కొన్ని స్టేషన్లో బస్ బే, కోచ్ ఇండికేషన్ బోర్డులు, రైళ్ల సూచనలు బోర్డుతో పాటు ఫోర్ వీలర్, త్రీ వీలర్ మరియు టూ వీలర్ వాహనాలకు తగిన స్థలం, అన్ని ప్లాట్ఫామ్లలో public announcement, round the clock C C T V నిఘా ఇవన్నీ ఉన్నాయి. నాలుగు వందల ముప్పై కోట్లతో చర్లపల్లి రైల్వే టెర్మినల్ను అభివృద్ధి చేస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వే జోన్లో ప్రపంచ స్థాయి భవిష్యత్తు రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేయబడిన సర్ విశ్వేశ్వరయ్య బెంగళూరు రైల్వే terminal మొదటిగా కాగా, చర్లపల్లి రైల్వే terminal రెండోదిగా ఏర్పాటు చేస్తున్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో విఐపి లాంజ్లు, ఫుడ్ కోర్ట్లు, ఎస్కలేటర్లు మరియు air conditioning, male and female waiting rooms ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సౌకర్యాలతో అతి త్వరలో మన ముందుకు రాబోతున్న చర్లపల్లి రైల్వే terminal కోసం వేచి చూద్దాం.
నమస్కారం. For more videos subscribe village Visheshalu.